Akiranandan ప్రస్తుతం తనకు నచ్చినట్లుగా ఉంటున్నాడు. మ్యూజిక్ ఇష్టం కాబట్టి మ్యూజిక్ క్లాసులకు వెళ్తున్నాడు. బాస్కెట్బాల్ ఇష్టం కాబట్టి వీలు చిక్కినప్పుడల్లా ఆడేస్తుంటాడు. ఇక సమయం సందర్భాన్ని బట్టి అకిరానందన్ పియానో వాయించేస్తుంటాడు. సంక్రాంతి సెలబ్రేషన్స్లో భాగంగా అకిరానందన్ వాయించిన పాటకు అందరూ ఫిదా అయ్యారు. పవన్ కళ్యాణ్ మీదున్న ప్రేమను అలా పాట రూపంలో చూపించేశాడని అందరూ సంబరపడిపోయారు. అలా అకిరానందన్ చర్యలు ఊహాతీతంగా ఉంటాయి. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఏమో అకిరా ఎంట్రీ కోసం చూస్తున్నారు. అకిరా మాత్రం ఎప్పుడూ కూడా సినిమా ఎంట్రీ మీద ఫోకస్ పెట్టినట్లుగా అనిపించదు, కనిపించదు. రేణు దేశాయ్ సైతం అకిరానందన్ ఎంట్రీ మీద నర్మగర్భంగా స్పందిస్తూ ఉంటారు. అకిరాకు ఇప్పుడు ఇంట్రెస్ట్ లేదని, ఒకవేళ అకిరా సినిమాల్లోకి వస్తే మాత్రం ఆ ప్రకటన తానే ముందుగా చెప్తానని చెబుతూ ఉంటుంది. అకిరా ప్రస్తుతం ఎలాంటి మూడ్లో ఉన్నాడో చూపించేలా ఓ హింట్ ఇస్తూ వీడియోను వదిలింది. ఇందులో అకిరాను చూస్తూ ఉంటే నిజంగానే ఓ యోధుడిలా ఉన్నాడు. ఓవైపు ఆధ్యాత్మికంగా కనిపిస్తూనే మరోవైపు ఏదో సీరియస్గా కసరత్తులు చేసినట్లుగా అనిపిస్తోంది. అలా సూర్యాస్తమయంలో ఆ డ్రెస్సుల్లో అకిరా కనిపిస్తుండడంతో అసలు అకిరా ఏం చేస్తున్నాడు, ఏం ప్రాక్టీస్ చేస్తున్నాడనే ఆలోచనలు అభిమానుల్లో సహజంగానే పుట్టుకొస్తాయి. ఇకపోతే అకిరా సినీ రంగ ప్రవేశం కోసం Tollywood లో కొంతమంది డైరెక్టర్స్ ఎదురు చూస్తున్నట్లు Tollywood లో టాక్ వినిపిస్తోంది. మరి అకిరా ఎంట్రీ ఎప్పుడెప్పుడు ఉంటుందా అంటూ అభిమానులు ఆతృతగా ఎదురు చూస్తూనే ఉన్నారు.